హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మిక్సీతో పని లేకుండా అలాగే పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే హెల్దీ breakfastrecipe చూపిస్తాను. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక చిన్న సైజు ఆనియన్ కూడా చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి చూడండి కొంచెం మగ్గిపోయాయి కదా, ఇలా కొంచెం మగ్గాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక క్యారెట్ని ఇలా సన్నగా తురిమి వేసుకోవాలి. లేదంటే మీరు ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక క్యారెట్లోని పచ్చిదనం కూడా పోయేటట్టుగా బాగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిపోయాక ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ముప్పావు కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. సూజీ రవ్వ, దీన్ని ఉప్మా రవ్వ ఆర్ బొంబాయి రవ్వ అని కూడా అంటారు. తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు రాగిపిండి వేసుకోవాలి. ఇవి రెండు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి చాలా టేస్టీగా వస్తుంది. సమ్మర్లో రాగిపిండి రెసిపీస్ ఎంత బాగా తింటే అంత మంచిది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని దింపేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా అంతా తీసేసుకున్నాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఫాస్ట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా కలుపుకోవాలి. టిఫిన్ ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, హెల్తీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని రవ్వ ఇలా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇందులోకి మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. మనం వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఫైనల్గా ఇందులోకి ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని కలిపేసుకుంటే మనకి బ్యాటర్ రెడీ అయిపోయినట్టే.
నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా తడక ప్యాన్ ఉంటుంది కదా, అలాంటిది పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని రెండు గరిటెల వరకు వేసేసుకొని పైనుంచి క్యాప్ పెట్టుకోవాలి. ఇలా క్యాప్ పెట్టుకోవడం వల్ల లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా ఒకవైపు బాగా కాగాక టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి చట్నీ కూడా అవసరం లేదు, అలా తినేసేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.